అందరికీ నమస్కారం అండి. ఉద్యోగులకు కనీస వేతనాలు, గ్రాట్యుటీ, PF, PRC, DA, DR, ఐఆర్కి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్స్. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. కనీస వేతన సలహా బోర్డు ఏర్పాటు అయితే అవసరం. సో చట్టాలన్నింటికీ కనీస వేతన చట్టం మాతృక, అంతేకాక కీలకమైంది. సమాన వేతన చట్టమైన, కార్మిక నష్టపరిహారాల చట్టమైన, PF చట్టమైన, ESI చట్టమైన, షాప్స్ అండ్ ఎస్టాబ్లిష్ చట్టమైన, సెలవుల చట్టమైన, బోనస్ చట్టమైన, గ్రాట్యుటీ చట్టాల ప్రకారంగా ఆర్థికపరమైన లాభాలు అయితే ఉంటాయి. ఇక కనీస వేతన చట్టం మెరుగ్గా లేనిదే మిగతా చట్టాలు అంత ఉపయోగకరంగా ఉండవు. అందుకే కార్మిక వర్గం దీనిపైన కేంద్రీకరించాలి. రాజ్యాంగానికి లోబడి చట్టాలు తయారు చేయాలంటున్నారు. అలా లేని చట్టాలు అయితే చెల్లవు. చట్టాలకు లోబడి జీవోలు ఉండాలి, ప్రభుత్వ ఉత్తర్వులకు లోబడి సర్క్యులర్లు ఉండాలి. ఈ క్రమంలో దేన్ని ఉల్లంఘించినా అటువంటి వాటిపై న్యాయపరంగా వెళ్ళవచ్చు. ఇక షెడ్యూల్ ఎంప్లాయ్మెంట్ వేతనాలు 2006, 2007లో మాత్రమే సవరించబడ్డాయి. చట్ట ప్రకారంగా అప్పటి ధరలు ఆధారంగా బ్రెట్టాకాస్ కేసులో సుప్రీంకోర్టు తీర్పులో భాగంగా 15వ లేబర్ కాన్ఫరెన్స్ సూచనల వెలుగులో డాక్టర్ అక్ట్రాయిడ్ ఫార్ములా ప్రకారంగా బేసిక్ వేతనంలో కరువు భత్యాన్ని విలీనం చేసి వెయిటేజీ ఇచ్చి 5 సంవత్సరాలకు ఒకసారి సవరించాలండి. ఇప్పటికి 3 దఫాలు పెంచాల్సింది, అయినా సవరించలేదు. ఇక కాంట్రాక్ట్ లేబర్ వేతనాలు 2012లో సవరించినవి, ఇప్పటికి 2 సార్లు పెంచాల్సింది. ఈ మేరకు కార్మికుల లక్షల రూపాయలు నష్టపోయారు. బోనస్ చెల్లింపుల్లో, గ్రాట్యుటీ చెల్లింపుల్లో, నష్టపరిహారం చెల్లింపుల్లో, ఓటీ, PF, ESI, pension చెల్లింపుల్లో, సమాన వేతనం చెల్లింపుల్లో, లీవ్ పేమెంట్ చెల్లింపుల్లో కార్మికులు లక్షలాది రూపాయలు నష్టపోయారు. ఆ మేరకు యజమానులు వేల కోట్లు లబ్ధి అయితే పొందారు. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ప్రతి 5 సంవత్సరాలకి ఒకసారి పే రివిజన్ కమిషన్ ద్వారా వేతనాలను అప్పటి ధరలకు అనుగుణంగా బేసిక్లో కరువు భత్యాన్ని మెర్జీ చేసి ఫిట్మెంట్ ఇచ్చి ఫిక్సేషన్ చేస్తూ ఉంటారండి. మరి ఈ అసంఘటిత కార్మికుల విషయంలో ఈ వివక్షత అయితే ఎందుకు? ఎమ్మెల్యేలు, ఎంపీలు ఇష్టారాజ్యంగా తమ వేదికలలో బిల్లు పెట్టి క్షణాల్లో వేతనాలు, అలవెన్స్ల రూపేణా లక్షల రూపాయలను పెంచుకుంటున్నారు. ఇది ఏ రకంగా న్యాయం? దీనికి ప్రతిపాదిక ఏమిటి? ఆ ప్రతిపాదిక కార్మికుల వేతనాల పెంపుదలలో ఎందుకు ఉండడం లేదు? బియ్యం, పప్పులు, నూనె వంటి అన్ని నిత్యావసర సరుకుల ధరలు అందరికీ ఒకటే కదా. కానీ వేతనాలు నిర్ణయించడంలో అసంఘటిత కార్మికులకు, సంఘటిత కార్మికులకు తేడా ఎందుకు? ఈ వివక్షత రాజ్యాంగ విరుద్ధమని సుప్రీంకోర్టు అనేకసార్లు వేతనాల నిర్ణయానికి సంబంధించి హెచ్చరించింది. ప్రపంచీకరణ, సరళీకరణ, ఉద్యోగాల కల్పనకు, పెట్టుబడులకు ఆహ్వానం, అభివృద్ధి పేర్లతో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ బదిలీ, క్యాజువల్, డైలీ వేజ్, NMR ఇలా అనేక రకాల పేర్లు పెట్టి దోపిడీ చేయడం రాజ్యాంగ విరుద్ధమని, అటువంటి జిమ్మిక్కులు ఆపాలని రాజ్యాంగ అధికరణను పేర్కొంటూ సమాన పనికి సమాన వేతనాలు చెల్లించాలని సుప్రీంకోర్టు ఎన్ని తీర్పులు చెప్పినా ప్రభుత్వాలకి పట్టవా? ఈ తీర్పులన్నా చట్టాలన్నా ప్రభుత్వాలకి గౌరవం లేదా? పాలకులు సమాధానం చెప్పాలి, కార్మికులు, కార్మిక సంఘాలు ప్రశ్నించాలి. దేశమంటే మట్టి కాదో, దేశమంటే మనుషులు. తిండి కలిగితే కండగలదరు, కండగలగవాడనే మనిషిపోయి. మంచి వేతనాలు ఉంటే మంచి పౌష్టికాహారం తింటే శక్తి అయితే వస్తుంది. శక్తి వస్తే ఉత్పత్తి పెరుగుతుంది. ఉత్పత్తి పెరిగితే సంపదలు పెరుగుతాయి. సంపదలు పెరిగితే దేశం అభివృద్ధి అవుతుంది. దేశం అభివృద్ధి అయితే ప్రపంచంలో దేశానికి గౌరవం పెరుగుతుంది. అదే వేతనాలు తక్కువ ఉంటే పౌష్టికాహారం తినలేరు, శక్తి తగ్గుతుంది, ఉత్పత్తి తగ్గుతుంది, సంపదలు తగ్గుతాయి, దేశం అభివృద్ధి కాదు.